మీ అందరితో మాట్లాడుతూ మన నియోజకవర్గం రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ మీరందరికీ ఇచ్చిన మాట మేరకు ఛాయ్ పే చర్చ కూడా జరుగుతుందనేమో ఆ ఛాయ్ పే చర్చ కార్యక్రమం ఈ రోజు కార్యక్రమం దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ముసిగేసుకొని ముసుగులో ముసుగు వీరులు మేము చాలా మంచి వాళ్ళము ఇక్కడ కందికుండ ప్రసాద్ అనేవాడు ఒకడు మాకందరికి కూడా ఒక రౌడీ ఎలిమెంట్ ఇంకో యాంటీ సోషల్ ఎలిమెంట్ ఉన్నాడు ఇతను మమ్మల్ని ఇతన్ని చాలా జాగ్రత్తగా ఉండండి ఎంతో అని చెప్తూ మొబ్బం గడుపుకుంటూ ప్యాకప్ చేస్తామని చెప్పి మాట్లాడి బ్యాకప్ అయితే చాలు మేము పండగ చేసుకుంటామనే ఆలోచనతోనే పాపం ఎన్నికలు చేసినారు కానీ ప్రజలనే వాళ్ళు ప్రజాస్వామ్యంలో వృద్ధులు అన్నీ గమనిస్తూ వస్తూ ఉంటారు భూ కబ్జాలు గమనిస్తారు ఫోర్జరీ చీటింగ్ కేసులు గమనిస్తారు క్రిస్టియన్ ఆస్తుల గురించి గమనిస్తారు ఎవరు క్రిస్టియన్ ఆస్తుల్లో దొంగతనాలు చేసినారనేది గమనిస్తారు ఎవరికి క్రిస్టియన్ ఆస్తుల్లో కర్ణాటకలో కూడా క్రిమినల్ కేసులు పెట్టుకొని పరారవుతారని చెప్పేసి గమనిస్తారు ఈ పరార పాపాయలందరూ కూడా ఈ రోజులు సమాధానం చెప్పలేని పరిస్థితిలో వెళ్ళిపోయారు మీ ఇంటిని అడిబొడ్డుకొచ్చి అడుగుతున్నాం మీరు నిర్దోషులని తెలియజేసుకునే ప్రయత్నం చేయండి కనీసం అథెంటిక్ డాక్యుమెంట్తో మిమ్మల్ని ప్రశ్నిస్తాం క్రిస్టియన్ ఆస్తులను కొల్లగొట్టే క్రమంలో మీరు చేసినటువంటి మీరు చేసినటువంటి అడుగులేందో ప్రజలకు సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతున్నాం మీరందరూ కూడా గమనించుకోవాలా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇరవై సంవత్సరాల్లో ఒక నాయకుడు నటించలేడు మీ అందరి ముందు ప్రతినిత్యం కూడా నడుస్తూనే వస్తా ఉన్నా ఇరవై సంవత్సరాల కాలం పాటు ఈ ఇరవై సంవత్సరాల కాలంలో మీ ముందు ఎవ్వరు కూడా ఇరవై ఏళ్ల పాటు నిజాయితీగా నిలబడినటువంటి నాయకుడు లేడు ఏ పార్టీలో కూడా అయ్యి నేను ఈ ఇరవై ఏళ్ళలో వాళ్ళకు నటించేటువంటి అవకాశం ఏదైనా వచ్చిందేమో ఎన్నికల సమయంలో మూడు నెలల పాటు ఇక్కడ కనపడేసి నటించేసి వెళ్ళిపోయేసి మళ్ళీ జీవిద్దాం అనుకునే ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెరమరగేటువంటి పరిస్థితి ఈ రోజున గడిచిన వంద రోజుల పరిపాలన అద్భుతంగా అందిస్తాం ప్రజలకి రాష్ట్రంలో మొదలు పెడితే నియోజకవర్గం వరకు కూడా ఈ నియోజకవర్గంలో కూడా చెప్తాం ఎన్పి కుంటేంట కదిరి రాయచూట్టు రోడ్డు అసలు జరగదని చెప్పినారు మూడు నెలల్లో పూర్తి చేస్తున్నామని మేము ఇచ్చిన మాట మీద కట్టుకునే రోడ్డు పనులు పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి కంప్లీట్ అయిపోతాం అంతేకాకుండా మంత్రి నివాసు దళ స్రవతి ద్వారా ఏదైతే చెర్లోపల్లి జయా జలాశయానికి రావాల్సినటువంటి నీటి నీళ్లు కూడా పూర్తి స్థాయిలో రాలేదనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారే చొరవ తీసుకుని ఏదైతే హంద్రనీవా కెనాల్ ఉందో కుప్పం బ్రాంచ్ కెనాల్ ని దీన్ని జీడిపల్లి దగ్గర నుంచి కుప్పం దాకా వైడనింగ్ చేసి ఎక్స్ట్రా వాటర్ని డ్రా చేసి చెర్లోపల్లి రిజర్వాయర్ కూడా కేటాయించినటువంటి నిధులు జలాల్ని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం సజావుగా జరుగుతా ఉంది అంతేకాకుండా ఏదైతే మెయిన్ బ్రాంచ్ కెనాల్ ఉందో మెయిన్ బ్రాంచ్ కెనాల్లో గత గడిచిన ప్రభుత్వంలో ఒక రూపాయి కూడా డబ్బులు కేటాయించకుండా పనులు కుంటుపడినటువంటి పరిస్థితుల్లో నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు గొంతెండిపోతున్నటువంటి మూడు మండలాలకు మేమే పోరు లేం వచ్చే రోజుల్లో నీళ్లు వదిలిన తక్షణం మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దానికి గానీ ఏదైతే పది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయో అది మొన్నటి మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసి వారిని కాంట్రాక్టర్ గా బిల్లు చెల్లించడం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు ఆయన కూడా పనులు మొదలుపెట్టాడు కాంట్రాక్టర్ కూడా మెయిన్ రాజకీయాల్లో ఏదైతే పార్టీలు వస్తుందో అది చేసేసుకుంటున్నారు అంతేకాకుండా ఇందూపూర్ రోడ్ లో ఏదైతే మైనార్టీల కోసం కేటాయించినటువంటి మా ప్రభుత్వంలోనే గడిచిన మా ప్రభుత్వంలో కేటాయించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు దాదాపు పద్దెనిమిది కోట్లతో తీసుకొచ్చిన ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నిధులతో అసంపూర్తిగా ఉంది రెండు కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే పూర్తయ్యేటువంటి పరిస్థితి ఉంది మొన్నటి మొన్న నారా లోకేష్ గారిని కలిచేసి ఆ రెండు కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేస్తూ మరింత ఇంక నాలుగు కోట్ల రూపాయలు మాకు డబ్బులు వస్తే పెద్ద ఎత్తున మైనార్టీలు ఉన్నటువంటి ప్రాంతానికి మంచి జరుగుతుంది మైనార్టీ కుటుంబాల్లో జరుపుకుంటున్నటువంటి పిల్లలకు మంచి జరుగుతుందని ఆలోచనతోనే పూర్తి చేద్దామని చెప్పేసి చెప్పినాము కాంట్రాక్ట్ని కూడా మొన్న రోజున మిత్రుపక్షాలు మొదలు కాకముందే పూజా కార్యక్రమం కూడా పూర్తి మొదలుపెట్టినాము వచ్చే రెండు రెండు మూడు నెలల్లోనే అది కూడా పూర్తి చేసి వార్డుగు కూడా తీసుకొస్తాం అంతేకాకుండా మైనార్టీల కోసం కడుతున్నటువంటి పాలెక్ ని ఇది కూడా పూర్తి చేయబోతున్నాం దాన్ని కూడా మనం భూమి పూజ చేస్తాం అవసరమైనటువంటి నిధులు కూడా సమకూర్చుకుంటాం ఇది మాకున్నటువంటి నిబద్ధత నియమ వైపున ఈ రకంగా ఆలోచన చేసి మున్సిపాలిటీలో కూడా కాలువలు పుడుగు దించేసి అన్ని రకాలుగా పారిశుధ్య పనులు చేయిస్తా ఉంటే పెద్ద ఎత్తున అక్రమ ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్రమ లేఅవుట్లను తొలగిస్తూ ప్రజలకు మంచి చేయాలా వచ్చే రోజుల్లో బైపాస్ రోడ్డు వచ్చింది అదే రకంగా పూర్తి స్థాయిలో పట్టణ ప్రాంతం కూడా పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి మౌలిక సదుపాయాలు లేనటువంటి పాత ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలు పడుతున్నటువంటి బాధలు కానీ కష్టాలు కానీ వచ్చే రోజుల్లో పెరిగేటువంటి ప్రాంతంలో నివసింపబోయేటువంటి ప్రజలు పడకూడదనే ఆలోచనతోనే విజ్ఞప్తితోనే ఒక పద్ధతి ప్రకారము పట్టణం ఎదుగుదల ఉండల్లా పెరుగుదల ఉండాలని చెప్పేసి ఆలోచన చేసే సక్రమంగా ఉన్నటువంటి లేఅవుట్లనే మేము ప్రోత్సహిస్తున్నాం మా పాలసీ ఇది అందుకు భిన్నంగా ఎవరు లేఅవుట్లు వేసినా కూడా దాన్ని ఖచ్చితంగా ఇబ్బంది పెడతాము ఎవరైనా ప్రభుత్వ భూములు కాజేస్తే కూడా వాటిని కూలగొట్టి ప్రభుత్వానికి అప్పజెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు దీన్ని ఇన్ని రోజుల పాటు ముసుగులో ముసుగు కూడా కాజేసేటువంటి ప్రయత్నాలు చేసి కాజేసి అనుభవంలో ఉన్నటువంటి ఆస్తుల్ని అక్రమంగా నిర్మించినటువంటి భవనాల్ని ముట్టుకుంటే మతాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు ముట్టుకుంటే కులాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు దొంగతనానికి కులం లేదు దొంగతనం చేసేవాడు దొంగే వాని కులం దొంగే అక్రమైన వ్యాపారం చేసేవాడు అక్రమ వ్యాపారస్తుడే వాని జాతి అక్రమమే ఇది గమనించుకోమంటున్నారు ఇంకా మీరు అవుట్డేటెడ్ డేటెడ్ పాలిటిక్స్ చేయాలనుకునే ప్రయత్నం చేస్తా అంటే ప్రజలు కొన్నటి బుద్ధి చెప్తున్నారు వచ్చే రోజులు ఇంకా పెద్ద ఎత్తున బుద్ధి చెప్తారు ఎందుకంటే ఇంతవరకు కూడా నికాస అయినటువంటి నాయకత్వాన్ని సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని మీకు అవకాశం కోల్పోయి మీకు అవకాశాలు వచ్చినాయి కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది ఖచ్చితంగా వచ్చే నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు అంటే ఏదో చూపిస్తాం ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేసి ఏ రకమైన నిరూపిస్తాం నాయకత్వం నిజాయితీగా బతికితే ఏ రకంగా ఉంటుందో ప్రజలకు పరిచయం చేస్తాం అంతేగాని అధికారం ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి భూ కబ్జాలు ఒక ఇంచు ఒక సెంటీమీటర్ ఇంకా మీరు అవుట్డేటెడ్ డేటెడ్ పాలిటిక్స్ చేయాలనుకునే ప్రయత్నం చేస్తా అంటే ప్రజలు కొండటి బుద్ధి చెప్పినారు వచ్చే రోజులు ఇంకా పెద్ద ఎత్తున బుద్ధి చెప్తారు ఎందుకంటే ఇంతవరకు కూడా నికాస్ అయినటువంటి నాయకత్వాన్ని సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని మీకు అవకాశం కోల్పోయి మీకు అవకాశాలు వచ్చినాయి గానీ ఇప్పుడు అవకాశం వచ్చింది ఖచ్చితంగా వచ్చే నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు అంటే ఏదో చూపిస్తాం ప్రభుత్వం నిశ్చితశుద్ధిగా శుద్ధిగా పనిచేసి ఏ రకమైనటువంటి ఫలాలు ఈ ప్రాంతానికి వస్తే నిరూపిస్తాం నాయకత్వం నిజాయితీగా బతికితే ఏ రకంగా ఉంటుందో ప్రజలకు పరిచయం చేస్తాం అంతేగాని ఆ అధికారం ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి భూ కబ్జాలు ఒక ఇంచు ఒక సెంటీమీటర్ పదేళ్ల పాటు మీకు అవకాశం ఇచ్చిన ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు పూర్తి స్థాయి మెజారిటీతో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నారు ఒక ఇంచు భూమి ఎక్కడైనా కబ్జా కురేదో చూపించమని చెప్తే మాటలు మాట్లాడినారు కానీ ఇంతవరకు నిరూపించినటువంటి దాఖలాలు లేవు ఏమైనా ఇప్పుడైనా నిరూపిస్తారంటే పరారైపోయినారు అయిపోయింది పరాలు బ్యాచ్ బాపారావు గారు అప్ అయిన వాళ్ళే కాదు మీకు ఇంకా చెప్తానా ఇంకా ముసుగు వీరులు ఉన్నారు మాజీ మంత్రులంట మాజీ ఎమ్మెల్యేలు అంట మతాన్నట్టం పెట్టుకొని రాజకీయాలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు మీ ముసుగు కూడా ఫర్దర్ ఫాస్ట్ చేస్తాం మిమ్మల్ని కూడా వచ్చే రోజుల్లో పరారు పాపారాలు మీరు కూడా ఎక్కబోతున్నారు తస్పాత్ జాగ్రత్త ఇప్పటికి కూడా కృష్ణనాస్తుల విషయంలో మీకు కర్ణాటకలో కేసులు రిజిస్టర్ అయినా క్రిమినల్ కేసులు ఫోర్జరీ కేసులు చీటింగ్ కేసులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ నియోజకవర్గంలో మీ సొంత ఊర్లోనే మన సొంత ఊర్లోనే మన సొంత పోలీస్ స్టేషన్ లో కూడా మీద చీటింగ్ ఫోర్జరీ కేసులు రిజిస్టర్ అయినా కూడా ఇంకా బుద్ధి వచ్చేటువంటి పరిస్థితి లేవు మాజీ మంత్రి గారు కూడా చెప్తా హిందూపూర్ లో ఇప్పటికి కూడా పెండింగ్ రిజిస్ట్రేషన్ పెట్టుకుంటావు దొంగగా మోసం చేసేసి కోర్టు ఉత్తర్వులు కూడా మోసం పూరితమైనటువంటి మద్దతుల్లో తెచ్చుకొని చేస్తున్నారు దాన్ని కూడా అడ్డుకుంటాం పై కోర్టులు ఉన్నాయి ఆ కోర్టుల్లో మిమ్మల్ని దోషిగా నిలబెట్టబోతున్నాం సచ్చే కాలంలో అయినా కనీసం జరుగుకోకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీదే ఉందని చెప్పేసి కూడా చెప్తాం మాజీ ఎమ్మెల్యేలు కూడా చెప్తాం నీ ఫ్రంట్ మ్యాన్ ఒకరిని పెట్టేసినావు నీ ఫ్రంట్ మ్యాన్ ఒకరిని పెట్టేసినావు నీ స్నేహితుని మౌని బాబాని తెరవని అన్ని ఆడుతా వాని ముట్టి మీద పరారైపోయినాడు పరార్ పాపారావు మీరు ప్యాకప్ చేసే టైం వచ్చేసింది మీరు వచ్చేసి చూపేస్తాను మీరు ప్యాకప్ చేసే క్రమంలో ఈ పరదా కూడా తీసేస్తాం కాన్స్పిరసీలో మీరు కూడా భాగస్వాములే ఈ నియోజకవర్గంలో ఇంకా ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఒక మాజీ మంత్రి ఇంకా కొద్ది మంది సహచరులు కూడా ఈ క్రిస్టియన్ ఆస్తుల విషయంలో కచ్చితంగా కుట్రదారులుగా ఉన్నారు మీరు ఎవరితో అయితే కుట్ర చేసి మళ్ళీ భవిష్యత్తులో ఆస్తులు నమ్ముకొని లేదంటే అగ్రిమెంట్లు తీసేసి డబ్బులు కొట్టాలని చూస్తున్నారు మీ ఆటలు సాగవు రెడీ టు గెట్ ప్యాకప్ గుర్తుపెట్టుకో ప్యాకప్ చేసుకోండి ఇంకా మీ ఆటలు సాగవు మీ రాజకీయాలకు మీకు ఉనికి లేదు ఇంకా మీకు రాజకీయాలు కూడా ఉండవు ఎందుకంటే ఈ రోజున రిజిస్టర్ అయినటువంటి కేసుల్లో జీవ కారాగార శిక్ష పడేటువంటి కేసులు ఇవి దీన్ని తప్పించుకోలేరు మీరు బై సబ్ రిజిస్టర్ అథెంటిక్ డాక్యుమెంట్ రెడ్ హ్యాండెడ్ గా కార్డ్ మీరు మాట్లాడే అవకాశం కూడా లేదు ఇంత గొంతెత్తి గట్టిగా మాట్లాడుతున్నాం ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ లో ఇట్లా మాట్లాడారు ఎందుకంటే ఇంత గొంతెత్తి గట్టిగా మాట్లాడితే రోడ్ లో ఉండే వాళ్ళకు కూడా వినపడాల మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళకు కూడా వినపడాలనే మాట్లాడుతున్నాం భవిష్యత్తులో ఇంకా తెలియజేపేటువంటి ప్రయత్నమే చేస్తాం ఈ రోడ్డులో మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మభ్య పెట్టి మీ రాజకీయ పప్పం కడుకున్నటువంటి పరిస్థితుల్ని ప్రజలకు పరిచయం చేస్తాం ప్రజలకు తెలియజెప్తాం వచ్చే రోజుల్లో మీ రాజకీయ ముసుగులో మీ అధికార ముసుగులో మీ మతం ముసుగులో మీరు చేసినటువంటి అక్రమాలు ఏ ఏ మతం కూడా మిమ్మల్ని ప్రోత్సహించడం లేదు మీ అంతకు మీరే మతం ముసుగు ఈ మతం అంతా మాత ఉందనే ఆలోచనతో మీరు ఉన్నారు ఈ కులమంతా అంతా మాదే ఉందని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు ఎక్కడ కూడా ఇటువంటి ఆటలు సాగనివ్వం మళ్లీ చెప్తున్నా గెట్ రెడీ టు ప్యాకప్ వచ్చే రోజుల్లో మీరు ప్యాకప్ చేసుకోకపోతే మేము ప్యాకప్ చేసే చేయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజెప్తాం ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం నియోజకవర్గ ప్రజలకి గడిచిన వంద రోజుల్లో మీరు ఒకసారి గమనిస్తే ప్రజల మీద కానీ వ్యాపారస్తుల మీద కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద కానీ లేదు ఇతరత్రా రాజకీయ పార్టీ నాయకుల మీద కానీ మాకు ఎక్కడా కోపం లేదు కక్ష లేదు ప్రజాస్వామ్యంలో ఇంకొక పార్టీ ఉండదు ఇంకొక పార్టీలో నాయకుడు ఉండకూడదు ఉండడు అనే ఆలోచనతో ఎవడైనా రాజకీయాలు చేస్తే వాడు మూర్పుడు అనుకుంటాను నేను నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన ఇది ఖచ్చితంగా రాజకీయాల్లో నాయకులు అనే వాళ్ళు అవసరం వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ రాజకీయాల్లో నాయకుల పేరు మీద మోసం చేసేటువంటి ఈ దగుర్బాజీ వ్యక్తుల్ని రాజకీయ వ్యవస్థ నుంచి మేము ప్రజల ప్రజా కోతిలో దోషులుగా నిలబెట్టేటువంటి ప్రయత్నంలో చేస్తున్నటువంటి కార్యక్రమమే కానీ ఎక్కడ కూడా వ్యవస్థల్ని ప్రశ్న పట్టించాం వ్యవస్థల్ని పెడదారులో నడిపించాం వ్యవస్థల్ని సక్రమంగా పనిచేసేటువంటి పరిస్థితుల్లోనే తీసుకుపోతామని చెప్పేసి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంటాం దీన్ని వేరే కోణంలో మీరు ఆలోచన చేయొద్దండి రాజకీయంగా కక్ష సాధింపు కాదు రాజకీయాలను అడ్డం పెట్టుకొని ఈ నియోజకవర్గం అభివృద్ధికి ఆటంకంగా కలిగినటువంటి మారినటువంటి నాయకులు అని చెప్పుకునేటువంటి దగుల్ బాజీల్ని వీళ్ళు నాయకులు కాదు దగులు బాజీలు వీళ్ళు కేవలము అవకాశవాద రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులే గాని ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఒక్కడు కూడా లేడు ఒక నాయకుడు కూడా వీళ్ళు లేడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమాల్ని వీళ్ళు చేసినటువంటి అన్యాయాల్ని వీళ్ళు కొట్టేసినటువంటి భూముల్ని కొట్టేసినటువంటి ఆస్తుల్ని అధికారాన్ని నడ్డం పెట్టుకుని అధికారులు అడ్డం పెట్టుకుని భవిష్యత్తులో అధికారులని ఎంఆర్ఓ ఆఫీసుల్లో మున్సిపాలిటీలో మీ డబ్బులు ఇస్తాను కాలం కలుపుకుంటూ పనులు దొంగ పనులు కూడా చేసుకుంటూ వచ్చినారు వచ్చే రోజుల్లో అధికారులు కూడా సక్రమైన రీతిలోనే నడిపిస్తాం పరిపాలన అనేది సక్రమైన మార్గంలోనే నడుస్తుంది మీరు ఆఫీసుల్లో పోయేసి డబ్బులు ఇచ్చి అక్రమం చేస్తామంటే మీతో పాటు అధికారం మునిగిపోతాడు కానీ అధికారులను కూడా ఉపేక్షించాం తస్మాత్ జాగ్రత్త మీ ఆటలు చల్లవు ఇంకా వచ్చే రోజుల్లో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత తహసీల్దార్ ఆఫీస్ కూడా స్ట్రీమ్ లైన్ అవుతుంది మున్సిపాలిటీ స్ట్రీమ్ లైన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా